హలో అండి, ఈరోజు నేను ఒక వెజిటేరియన్ వంటకంతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి, ఏం వెజిటేబుల్ అని అనుకుంటున్నారా? Parwal అండి. ఇంగ్లీష్లో పాయింటెడ్ గార్డ్ అంటారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో పొటల్స్ అని కూడా అంటారండి. ఇది ప్రతి సూపర్ మార్కెట్లోని మనం వెళ్ళినప్పుడు వాటర్లో వేసి అమ్ముతూ ఉంటారు. చూసారుగా, ఇదిగోండి ఇలా ఉంటుంది. అందుకని అదేంటా అనుకుంటాం కదా, అదేనండి ఇది. దీనికి విటమిన్ ఏ అండ్ సి చాలా రిచ్ అండి, దీనిలో చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇది న్యాచురల్గా బ్లడ్ ప్యూరిఫైయర్ అండి. మనం బాడీలో ఉన్న బ్లడ్ని న్యాచురల్గానే ఇది ప్యూరిఫై చేస్తుందంట. అంత అద్భుతమైన వెజిటబుల్ అండి. అలాగే ఇది control the blood sugar levels అండి. సో చూసారుగా ఎంత మంచి వెజిటబుల్ ఇది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా సూపర్ మార్కెట్లో కొని తీసుకొచ్చి దీన్ని చేసేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఈ కూరకు కావాల్సిన మసాలాను మనం రెడీ చేసుకుందామండి. దీనికి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 నంబర్ ఏలకి, ఒక 4 నంబర్లు లవంగాలు, అలాగే హాఫ్ ఇంచు దాల్చిన చెక్క వేసి వేయించుకొని మిక్సీ గిన్నెలో తీసుకుంటామండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, అలాగే 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి ఏదైనా కానీ కొంచెం అట్లా చేసుకుని వేయించుకుంటాము. దీనిలో ఓన్లీ ఎండు కొబ్బరి వేయాలి వేయకూడదు అనేది చాయిస్ మీదండి. ఓన్లీ పల్లీల పొడి వేయచ్చు, అలాగే ఓన్లీ కోకోనట్ కూడా వేయచ్చు, రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. దీన్ని ఒక మిక్సీ గిన్నెలో తీసుకుని దానికి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు జోడించాలండి. దాన్ని ఏమి తొక్క తీయవసరం లేదు, ఆ వెల్లుల్లి రెబ్బలను అలాగే వేసేయచ్చు. వేసేసి దాన్ని ఇలా పేస్ట్ చేసుకుంటాం. అలానే మెత్తగా చేయమాకండి, నీళ్లు వేయొద్దు, డ్రై పొడిలాగే చేసుకోండి. దీనికి ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ ఒక 4 స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి. 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక చిన్న సైజు కొంచెం ఆవాలు వేసుకున్నాను. అలాగే ఒక చిన్న సైజు కప్పుతో ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు మాత్రం పెద్దగా తరగొద్దండి, చిన్న ముక్కలు తరగండి. అలాగే దీంట్లో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. కరివేపాకు వేసుకుని వేయించుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్నాం కదండి, ఆ తరిగి పెట్టుకున్న ఈ పొటల్స్ ముక్కలు అనేవి వేసుకున్నామండి. ఇవి చిన్నగా కాకుండా ఇట్లా బారుగా పొడుగ్గా ఉండేటట్టు చూసుకోండి. అలాగే కట్ చేయండి. అలా కట్ చేసి దాన్ని ఇందులో వేసేయండి. మూత మాత్రం పెట్టొద్దు. అట్లానే సిమ్ములో పెట్టి కొంచెం సేపు పెట్టిన తర్వాత మీకు అర్థమవుద్ది వాటర్ వస్తుందని చెప్పి, అప్పుడు కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. సో దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుంటామండి. వేసుకుని దాన్ని కలిపి అలాగే వేయిస్తూ ఉండాలి. ఇదిగోండి చూడండి, బాగా వేగిపోయింది కదా. ఈ స్టేజ్లో వేగిపోయినప్పుడు దీంట్లో కారం వేసుకోండి. ముందే కారం వేస్తే ఇంతవరకు వేగాలి కదా, కష్టం. అందుకని ఈ స్టేజ్లో కారం అనేది వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. చూడండి చక్కగా మంచిగా మగ్గిపోయింది. ఇట్లా మగ్గాలండి, లేదంటే ఈ పొటల్స్ అనేది సాఫ్ట్గా ఉండదు. ఇలా మగ్గితేనే సాఫ్ట్గా అనిపిస్తుంది, లేదంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఇలా సిమ్లో పెట్టుకుని మీరు ఇలా అయితే మగ్గించాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ చేసుకున్న పొడి అయితే ఏదైతే ఉందో దాన్ని దీనిలో వేసేయాలండి.
ఆ పొడి వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పొడంతా దీనిలో బాగా కలిసి అది బాగా ఫ్రై అవ్వాలండి. అంతవరకు కూడా దీన్ని మనం జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మళ్ళీ ఎక్కడ అది ముద్ద ముద్దగా ఉండిపోకుండా జాగ్రత్తగా అంతా కలిసేటట్టుగా బాగా కలపాలండి. కలిపినట్లయితే ఇది బాగా కలిసిపోద్ది. చివరగా ఏంటంటే దీనికి ఇదిగోండి చూసారా ఎంత బాగా కలిసిందో, అదండి చాలా బాగా కలిసిపోయి అసలు పొడి ఎక్కడుందో అన్నట్టుగా అయిపోయింది చూసారా. ప్రతి ముక్క ముక్కకి మనం పొడుగు పొడుగ్గా కోసాం కదా ముక్కలు, అట్లా ఆ ముక్క మొత్తానికి పూర్తిగా కలిసిపోయిందండి. ఈ పొటల్స్ వండేటప్పుడు దాంట్లో గింజలు ఏమి తీయ అవసరం లేదు, దాంతోనే ఉండండి. దాంట్లో చాలా వైటమిన్స్ అనేవి ఉంటాయి. సో అందుకని అవి తీయొద్దు. మేక్ షూర్ కొంచెం గింజలు, మీ గింజలు ఇంట్రెస్ట్ లేకపోతే కొంచెం గింజలు లేతగా ఉన్న పొటల్స్ని సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇదిగోండి చివరగా కొంచెం 1 టీ స్పూన్ అనేది గరం మసాలా చల్లి చేసేసామండి. అయిపోయిందండి, ఇంకంతే.
చూసారు కదండి, ఎంతో హెల్దీ అయిన ఈ పొటల్స్ ఫ్రై అండి. దీన్ని మీరు పల్లీలతో కానీ కోకోనట్తో కానీ దేంతోనైనా సరే చేసుకోవచ్చు. యాక్చువల్గా ఈ రెసిపీ నా ఫ్రెండ్కి చాలా ఇష్టం అండి. ప్రత్యేకంగా తను చాలాసార్లు అడుగుతూ ఉంటుంది ఇది చేసి పెట్టమని. సో అందుకని నేను తనతో పాటు మీ అందరికి కూడా తెలియాలని ఈ రెసిపీని చేశానండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని ఎలా ఉందో నాకు కమెంట్లో పెట్టండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరితో కూడా షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న గంట కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.